శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఇన్నాళ్లుగా నిన్ను పట్టి పీడిస్తున్న సమస్యకు పరిష్కారం అనేది దొరికిందమ్మా. 100% జరగబోయేది ఇదే, కాదనకుండా వినిబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ సాయి ఈరోజు నీ కోసం తెచ్చిన ఈ శుభవార్తని జాగ్రత్తగా మనసు పెట్టి వినమ్మా. నీ మనసు ఆనందంతో ఎగిరి గంతేస్తుంది. అసలు ఇంట్లో పాలులాగా నీ మనసు అనేది ఆనందంతో పొంగిపోతుంది. సంతోషమేగా? వెంటనే నీ బాబా చెప్పేది విను. నువ్వు ఒక శుభవార్తనైతే అతి త్వరలో వినబోతున్నావు. ఆ వార్త విన్నాక నువ్వు ఎంతగానో ఆనందిస్తావమ్మా. నిజమే తల్లి, ఈ వార్త కోసం నువ్వు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నావు. ఇది నీకే కాదు, నీకు నీ కుటుంబానికి ఎంతో సంతోషాన్నిస్తుంది, అలానే ఎంతో మేలు చేస్తుంది. నువ్వే కాదు తల్లి, నీ కుటుంబ సభ్యులు కూడా ప్రతిరోజు కూడా నా దగ్గర ప్రార్థన పెడుతున్న కోరిక ఒకటి నెరవేరబోతుంది. అది ఏదైనా సరే నీ కుటుంబం సంతోషంగా ఉండడానికి నేను ఏదైనా చేస్తాను. అది వివాహమైన, సంతానమైనా, లేదంటే వ్యాపారంలో లాభాలు, ఆర్థిక ఇబ్బందులు, లేవా శత్రువులతో సమస్యలు, చుట్టుపక్కల వాళ్ళతో గొడవలు, ఇలా ఏదైనా సరే నువ్వు కోరుకుంటున్న సమస్యకు పరిష్కారం అనేది అతి త్వరలోనే రాబోతుంది. నువ్వు నీ చేతుల మీదుగా ఒక శుభకార్యం కూడా తలపెట్టబోతున్నావు. అలానే నీ వెంట ఒక నీ వెంట శుభకార్యం కూడా జరగబోతుంది. ఒక శుభవార్త అనేది చెవున పడేలా నేను చేస్తాను తల్లి. చెప్తున్నాను కదా, నీ సాయి మాటలను అస్సలు తీసి కొట్టి పారేయొద్దు. నేను చెప్పేది జాగ్రత్తగా విన్నావంటే ప్రతీది కూడా నీకు అన్నీ జరుగుతాయి. నువ్వు మరీ మరీ నా దగ్గర ప్రార్థన పెడుతున్న కోరిక ఇది విన్నాక, ఇది జరిగాక నువ్వే చెప్తావు, ఇది నిజమే బాబాని కోరుకున్న వార్త విన్నప్పుడు నీ మనసు కలిగే సంతోషం మాటల్లో చెప్పలేనిది. అవును కదా బిడ్డ, ఎన్నో ఏళ్ల కృషి ఫలించి ఈరోజు ఒక మాట చేరబోతుంది. నీకంతా మంచి జరుగుతుందమ్మా. ఈ వార్త నీకన్నీ కూడా శుభాలను తెచ్చిపెడుతుంది. ఒక మంచి జీవితాన్ని, ఒక మంచి మార్గంలో కూడా నీ జీవితం అనేది పయనించబోతుంది. ఇక నీ జీవితంలో అన్నీ కూడా సంతోషంగా ఉండబోతున్నాయి. ఇక నీ ఆదాయం అనేది పెరిగి నీ హోదా కూడా పెరగబోతుంది. ఇలాంటి రోజు కోసమే కదా నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నావో. గుర్తుపెట్టుకో బిడ్డ, మానసికంగా ఆనందంగా ఉంటేనే ఆరోగ్యం అనేది ఎప్పుడైనా సరే కుదిరిపడుతుంది. కాబట్టి నీ యొక్క ఆరోగ్యం బాగుంటేనే కదా నువ్వు నీ లక్ష్యాన్ని చేరుకోగలవు. ముందు నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో, తర్వాత ఏదైనా సరే అప్పుడు నీ జీవితం సంతోషంగా ఉండగలుగుతుంది. అలా కాకుండా మనసులో గందరగోళం పెట్టుకొని ప్రతి క్షణం కూడా భయపడుతూ ఏదో ఒకటి ఆలోచిస్తూ బాధపడుతూ కన్నీరు పెట్టుకుంటే ఎలా తల్లి? నువ్వు విజయాన్ని ఎలా చేరగలవు చెప్పు. కాబట్టి ఇలా కాకుండా ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి, ఉంటాను, నా బాబా నా కోరికలు తీరుస్తారని చెప్పి ప్రతి క్షణం కూడా నాపై పూర్తి నమ్మకంతో నీకంతా అంటే నాతో పూర్తి నమ్మకంతో ఉంటే నీకంతా కూడా మంచి జరుగుతుందమ్మా. నీ ఆరోగ్యం కూడా అతి త్వరలోనే కుదిరిపడుతుంది. ఇక నీకు ఒకటి చెప్తాను వింటల్లి, డబ్బు లేనిదే ఎవరూ కూడా నిన్ను గుర్తించరు. అది నీకు కూడా తెలుసు కదా. నీకంటూ ఒక గుర్తింపు రావాలి కదా. అందుకే నీకు కావలసినంత ధనం అనేది నీకు అందించబోతున్నాను. ఇక నీకు సమాజంలో గౌరవం కూడా ఏర్పడబోతుందమ్మా. నీకంటూ ఒక గుర్తింపు కూడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడున్న ఈ సమాజంలో మంచితనం, మర్యాదను చూసి ఎవ్వరూ కూడా గౌరవం ఇవ్వడం లేదమ్మా. కాబట్టి వచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకో. నీకు అవసరమైన ఏర్పాట్లన్నీ చేసుకొని సంతోషంగా ఉండు తల్లి. ఎట్టి పరిస్థితుల్లో కూడా అవకాశాన్ని జారి విడుచుకోవద్దు. నువ్వు నీ కుటుంబం అంతా కూడా ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని నీ సాయి తండ్రి ఎప్పుడు కూడా ఆశీర్వదిస్తూనే ఉన్నాను. ఇక ధైర్యంగా ఉండు, సంతోషంగా ముందుకు వెళ్ళు. నీ సాయి తండ్రి నిన్ను చెప్తున్నాను కదా, నీకు ఎలాంటి దిగులు, భయం, బాధ అవసరం లేదమ్మా. నీకైన వార్తని, ఒక శుభవార్తని నీకు చేరవేస్తాను. అర్థమైంది కదా? ఎన్నో ఏళ్లుగా నీకొచ్చినటువంటి సమస్యకు పరిష్కార మార్గాన్ని కూడా దొరికేలా చేస్తాను. ఎంతో బాధపడుతున్నావు, నీకొచ్చిన సమస్యకు పరిష్కారం ఎలా తండ్రి, ఇది నేను ఎలా నిన్ను దాటగలనని ఎంతో బాధపడుతున్న నీకు ఒక చక్కటి పరిష్కార మార్గంతో ఏదో ఒక రూపంలో నీ ముందుకు వస్తాను తల్లి. నువ్విక దిగులు పెట్టుకోవద్దు, ధైర్యంగా ఉండు. దేనైనా సరే ధైర్యంగా ఎదుర్కో. ముందు నువ్వు నీపైన నమ్మకాన్ని పెంచుకోమ్మా. ఆ క్షణం నువ్వు ఏది చేసినా సరే అందులో ఖచ్చితంగా నీకు విజయం వస్తుంది. అలా కాకుండా నేను చేస్తాను, నా బాబా నా కోరికను నెరవేరుస్తారని చెప్పి ముందుకు వెళ్ళు. ఖచ్చితంగా నీ గెలుపు నీ సొంతమవుతుంది బిడ్డ.
అర్థమైంది కదా? ఇకనైనా సరే బాధపడకుండా, దిగులు పడకుండా సంతోషంగా ఉండు. నీ సాయి తండ్రి ఉంటుండగా నీకెందుకమ్మా దిగులు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.